లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
27 కోట్ల విలువైన మందులను అందుబాటులో ఉంచడం పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారు కూడా ఆ విషయాన్ని తెలియజేయడం ముదావహం. వ్యవసాయ శాఖ, పట్టు పరిశ్రమ శాఖ, పశు సంవర్ధక శాఖ, మత్స్య శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ని సందర్శించి ఉద్యానవన శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాల్ని సందర్శిస్తున్నారు. ఉద్యానవన శాఖ అనంతరం మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టులో భాగంగా ఏపీ ఎంఐపి వారు ఏర్పాటు చేసిన స్టాల్ని సందర్శించబోతున్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా నిర్మించిన 12,500 గోకులాలను గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawan kalyan గారు కుమారపురం గ్రామంలో ప్రారంభించి సమావేశ వేదిక వద్దకు చేరుకుని స్టాల్స్ని సందర్శిస్తున్నారు. త్రిమూర్తుల సారథ్యం స్వర్ణాంధ్ర అభివృద్ధి పథం, స్వర్ణాంధ్ర అభివృద్ధికి నూతన సంవిధానం నిర్దేశిస్తూ ప్రజల సంక్షేమానికి మరింత భరోసా ఇస్తూ భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ శ్రీ nara చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారు, ఈ త్రిమూర్తుల ఆలోచన ప్రణాళిక సరళి స్వర్ణాంధ్రప్రదేశ్. మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టును సందర్శించి డిఆర్డిఏ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వారు ఏర్పాటు చేసిన స్టాల్ని సందర్శించి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాల్ వద్దకు చేరుకుంటున్నారు.
కాకినాడ జిల్లా పిఠాపురం ముందుగానే వచ్చిన సంక్రాంతి జనవరి 2025. సునిశితాత్మకంగా స్టాల్స్ ఏర్పాటు చేసిన ఆ అధికారులతో మమేకమై ప్రతి విషయాన్ని సూక్ష్మంగా ఇంట్రాగేట్ అవుతున్నారు ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ కొణిదెల pawan kalyan గారు. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ స్టాల్ను సందర్శించబోతున్నారు. ప్రగతి బాటలో కలిసి నడుద్దాం, స్వర్ణాంధ్ర లక్ష్యాలను సాధిద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో ప్రతి ఒక్కరూ ఉండాలి. డిఆర్డిఏ వారు ఏర్పాటు చేసిన జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ స్టాల్ను సందర్శించి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ స్టాల్ను సందర్శిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.